అందరికీ నమస్కారం అండి. సప్తమాతృకా స్వరూపాల్లో ఒకటైనటువంటి శ్రీ శ్రీ వారాహి అమ్మవారి టెంపుల్ అనగానే మనందరికీ గుర్తొచ్చేది కాకినాడ అండి. అక్కడే కాదండోయ్, మన రాజమండ్రి పక్కనున్న కొవ్వూరు ప్రాంతంలో కూడా గత పదిహేడు సంవత్సరాలుగా శ్రీ శ్రీ వారాహి అమ్మవారు నిత్య పూజలు అందుకుంటూ కొలువై ఉన్నారండి. గుడిని మీరు చేరుకునే మార్గం Rajahmundry road cum railway bridge నుంచి కొవ్వూరు రీచ్ అవగానే రైట్లో మీకు ఒక హ్యావ్లాక్ బ్రిడ్జ్ ఉంటుందండి. బ్రిడ్జ్ ఆపోజిట్లోనే టెంపుల్. మనం ఇప్పుడు కొవ్వూరు దగ్గర ఉన్న వారాహి అమ్మవారి టెంపుల్ దగ్గరకు వచ్చామండి. ఆ వారాహి అమ్మవారు ఎప్పటి నుంచి ఇక్కడ కొలువై ఉన్నారో, ఆ విశిష్టత ఏంటో మనం పంతులు గారిని అడిగి తెలుసుకుందాం.
జై వారాహి, శ్రీమాత్రే నమః. ఇక్కడ వారాహి అమ్మవారమ్మ పదిహేడు సంవత్సరాలు బట్టి ఒక గద్దెలో ఉండేది అమ్మవారు. ఇక్కడ పదిహేడు సంవత్సరాలు బట్టి కూడా సోమాలమ్మ తల్లి అలాగే శ్రీ వారాహి అమ్మవారు కూడా కొలువై ఉన్నారు. అలాగే వారాహి అమ్మవారిని కూడా గద్దెలో నిలపడానికి గల కారణం ఏంటంటే, మూడు మూడు రోజుల్లో మూడు రోజుల్లో నీకు అనుకున్న పనన్నీ జరిపిస్తానయ్యా, నువ్వు నన్ను నిలుపుకో, నన్ను నిలబెట్టు, నన్ను నిలబెడితే వచ్చిన ప్రతి ఒక్క భక్తులకు కూడా నేను అనుకున్న పనులన్నీ జరిపిస్తాను అని చెప్పి అమ్మవారు కల్లో కనిపించి సెలవు ఇవ్వడం జరిగింది. అలాగే సరేనమ్మా, నేను నిన్ను మోయలేను, నువ్వు ఉగ్రదేవతవు కదా తల్లి, నేను మోసే అంత శక్తి నాలో లేదమ్మా అని చెప్పేసి నేను అమ్మవారికి దండం పెట్టుకొని చెప్పుకోవడం జరిగిందమ్మా. అయినా సరే పర్వాలేదు, మీరు ఎలా కొలిస్తే నేను అలాగే వరాలు ఇచ్చే దేవతగా వెలుస్తాను, నువ్వు నీ గద్దెలో నన్ను నిలబెట్టుకో అంటే నేను అమ్మవారిని వారాహి అమ్మవారిని ముందు నా సోమాలమ్మ తల్లి వీరభద్రస్వామి గద్దెలో నిలబెట్టడం జరిగిందమ్మా. అలాగే నిలబెట్టిన తర్వాత అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ అయిన తర్వాత మళ్ళీ ఆవిడ కలలో కనిపించి నాకు గుడి కట్టు, నేను ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఐదు శుక్రవారాలు నన్ను దర్శించుకొని ఐదవ శుక్రవారం నాడు కందదీపం పెట్టించు, అనుకున్న పని అందరికీ జరిపిస్తానని అమ్మవారు కలలో సెలవివ్వడం జరిగింది. అలాగే అమ్మవారు చెప్పినట్లుగానే నేను గుడి కట్టడం జరిగిందమ్మా. ఇక్కడ గుడి కట్టి అమ్మవారిని ప్రతిష్ఠింపడం జరిగింది. అలాగే అమ్మవారికి అరవై రెండు కళావాహనాలతో కూడా అమ్మవారిని ప్రతిష్ఠింపడం జరిగింది. చండీ హోమాలు, రుద్ర హోమాలు, అమ్మవారికి వారాహి హోమం చేయించి అరవై రెండు కళావాహనాలతో పంచామృతాలతో అమ్మవారికి అభిషేకాలు చేసి ప్రతిష్ఠింపడం జరిగిందమ్మా. ఒక భక్తులకు కూడా అమ్మవారు ఐదు శుక్రవారాలు దర్శనం చేసుకొని ఐదో శుక్రవారం నాడు కందదీపం పెట్టించు, అనుకున్న పని అలాగే నెరవేరుస్తుందమ్మా. అది ఎంత పెద్ద కోరికైనా సరే అమ్మవారు వారాలు చేసిన తర్వాత నెరవేర్చడం జరుగుతుంది. కావున భక్తులు కూడా అలాగే వందల కొలది శుక్రవారం ప్రత్యేకత ఇక్కడ అమ్మవారికి. ఆ శుక్రవారం నాడు వందల కొలది భక్తులు రావడం జరుగుతుంది. అలాగే ప్రతి శుక్రవారం కూడా అభిషేకాలు అమ్మవారికి, ప్రతి పౌర్ణమికి అమావాస్యకి ఇక్కడ పంచామృత అభిషేకాలు జరుగుతాయి తల్లి. అలాగే ప్రతి శుక్రవారం కూడా ఇక్కడ అన్నదానం జరుగుతుంది. కావున భక్తులు అందరూ కూడా ఇక్కడికి వందల కొలది భక్తులు రావడం జరుగుతుంది తల్లి. అలాగే ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే అమ్మవారికి చీకట్లో నైవేద్యం పెడితే అమ్మవారు ఆరగించినట్లు మనకి ఆ నైవేద్యంలో చూపిస్తుందమ్మా. అలాగే అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు కూడా తల్లి, దానిమ్మ గింజలు చిలకడ దుంపతో నైవేద్యం సమర్పించుకున్న ఆమె అనుకున్న పనులన్నీ జరిపిస్తుందమ్మా. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాను తల్లి.
విన్నారు కదండి పంతులు గారు అమ్మవారి విశిష్టతని ఎంత గొప్పగా చెప్పారో. మన రాజమండ్రి పక్కన ఉన్న కొవ్వూరులో వెలిసి ఉన్నారండి శ్రీ వారాహి అమ్మవారు. పదిహేడు సంవత్సరాలుగా ఇక్కడ ఒక గద్దెలో ఉండేవారండి. అమ్మవారి విశిష్టతను ఆ పంతులు గారు చెప్పిన ప్లేస్ ని నేను మీకు ఇప్పుడు చూపిస్తాను.
ఇదిగో అమ్మ శ్రీ వారాహి అమ్మవారు, మన గుడిలో ఉన్న అమ్మవారు ఇది వరకు పదిహేడు సంవత్సరాల క్రితం ఇక్కడే ఉండేదమ్మా. ఇక్కడ నుండి గుడి కట్టి బయటకు తీసుకెళ్లడం జరిగింది. ఈ గద్దెలోనే ప్రతిష్ఠింప ప్రతిష్ఠింపడం జరిగింది. కావున ఇక్కడ ప్రతి శుక్రవారం మంగళవారం కూడా ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం నాలుగు గంటల వరకు అమ్మవారి జ్యోతిష్యం కూడా చెప్పబడుతుంది తల్లి. మీకు ఏ సమస్య అనేది వివాహ వివాహము కానీ, సంతానం కానీ, ఉద్యోగరీతి కానీ, విదేశీ ప్రయాణం కానీ, ఏ సమస్యలైనా కూడా పరిష్కరించడం జరుగుతుంది. ప్రతి శుక్రవారం మంగళవారం ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు కూడా ఈ గద్దెలోను అమ్మవారి పూనకంలోనే అమ్మవారు సాక్షాత్తు అమ్మవారు పూని ఆ పూనకంలోనే అమ్మవారు ప్రతి విషయం కూడా చెప్పడం జరుగుతుందమ్మా.
విన్నారు కదండి శ్రీ వారాహి అమ్మవారి విశిష్టతను. మీరందరూ అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకి పాత్రులు కావాలని కోరుకుంటున్నాను. మీరందరూ టెంపుల్ని విజిట్ చేశాక మీ అనుభవాన్ని మాకు కామెంట్ రూపంలో షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. మీ లహరి నాయుడు.